డిప్యూటీ సీఎంగా, సీఎంగా ఇప్పుడు కూటమి ప్రభుత్వము ప్రమాణ స్వీకారం చేసి ఎగ్జాక్ట్లీ ఈ రోజుకి 1 ఇయర్ అవుతుంది.
ఓకే.
సో మరి ఆ రోజుకి ఈ రోజుకి డిఫరెన్స్ ఏ విధంగా కనిపిస్తుంది మీకు?
ఆ రోజుకి ఈ రోజుకి డిఫరెన్స్ ఏం లేదు సార్.
హ్మ్.
వాళ్ళు వచ్చిన కాంచి చేసింది అయితే ఏమీ లేదు.
హ్మ్.
ప్రజలకైతే ఒక ధర అనేది, అంటే పంటలకి కావాల్సిన ధర అయితే లేదు సార్. ఫస్ట్ ఆఫ్ ఆల్ అసలు ముందు వాళ్ళు ఇచ్చిన హామీలు అనేది ఒక్కటి నెరవేర్చలేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మెయిన్గా పవన్ కళ్యాణ్ అయితే 30,000 మంది అమ్మాయిలు మిస్సింగ్ అన్నారు.
హ్మ్.
కానీ ఆ మిస్సింగ్ అయ్యారు, కానీ ఒక్కరిని కూడా తీసుకురాలేదు. అప్పుడు ఛాలెంజ్ చేశారు jagan గారితో, వాళ్ళతో అందరితో ఛాలెంజ్ చేశారు.
హ్మ్.
కానీ అందరితో ఓట్లు వేయించుకున్నారు, కానీ ఏమీ చేయట్లేదు సార్.
హ్మ్.
అతనైతే ఇప్పుడు మరి వాళ్ళని తీసుకురావాల్సిన బాధ్యత ఆయనదే కాబట్టి మరి ఇప్పుడు 1 ఇయర్ అవుతుంది, ఇంకా ఏం చేశారని అడుగుతున్నాం.
అవును. హ్మ్.
వాళ్ళు ఏమి చేయట్లేదు సార్. ఇప్పుడు కూటమి ప్రభుత్వం అయితే వేస్ట్ సార్. పవన్ కళ్యాణ్ పాలిటిక్స్కి రాకముందు అయితే కొంచెం బెటర్ ఏమో అనిపించింది.
హ్మ్. హ్మ్.
పాలిటిక్స్కి వచ్చాక అయితే పవన్ కళ్యాణ్ వరస్ట్ సార్.
హ్మ్.
నేను పవన్ కళ్యాణ్ అంటే నాకు చాలా ఇష్టం సార్.
హ్మ్.
నేను అలాంటిది పాలిటిక్స్కి వచ్చాక వాడంటే విరక్త పుడుతుంది సార్.
హ్మ్.
ఎందుకంటే వాడు చెప్పిన హామీలు ఏవి చేయడం లేదు ఫస్ట్ ఆఫ్ ఆల్.
హ్మ్.
అందుకని not interest sir అసలు.
అంటే చాలా మంది జనాలందరూ కూడా ఇప్పుడు రోడ్లేయించడం కావచ్చు, లేకపోతే అన్నా క్యాంటీన్‌లు మళ్ళీ పునఃప్రారంభం కావచ్చు, పోలవరం కావచ్చు. సో ఇవన్నీ కూడా చేస్తున్నారు కదా! ఇప్పుడు ఈ రోజు నుంచి తల్లికి వందనం పథకం కూడా అమల్లోకి తీసుకొస్తున్నారని చెప్పేసి. సో వీటన్నిటికి ఏం చెప్తారు?
సార్. ఈ రోడ్లు అనేవి ఆల్రెడీ గత ప్రభుత్వంలో వేసినవి ఇన్కంప్లీట్గా ఉన్నాయి.
హ్మ్.
ఇప్పుడు వీళ్ళు పూర్తి చేస్తున్నారు అంతే తప్ప వీళ్ళు కొత్తగా ఇచ్చిన రోడ్లు అయితే ఏమీ లేవు సార్.
హ్మ్. ఓకే.
ఈ అన్నా క్యాంటీన్ అనేది అది ఎవరిష్టం వాళ్ళు పెట్టవచ్చు, పెట్టకపోవచ్చు.
హ్మ్.
ఇంకోటి ఏదో అన్నారు సార్, తల్లికి వందనం అన్నారు.
తల్లికి వందనం పథకం ఈ రోజు నుంచి,
1 ఇయర్ నుంచి ఏంది ఇవాళ ఎందుకన్నారు? ఇవాళ వేసారు అసలు అకౌంట్లోకి పడ్డాయా సార్?
అంటే ఈ రోజు నుంచి ఇంకా అమలు కాలేదేమో, ఈ రోజు నుంచి అమల్లోకి వస్తదని చెప్పారు.
అమలు కాదు. అది ఎందుకని రియాక్ట్ అయ్యారు? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అనేవాళ్ళు ఆయన ప్రజలకి దగ్గరికి వెళ్ళి వాళ్ళ బాధలు తెలుసుకోవడం వల్ల ఇప్పుడు రియాక్ట్ అవుతున్నారు.
ఆ! హ్మ్.
కానీ అదే జగన్మోహన్ రెడ్డి గారు రియాక్ట్ అవ్వకుంటే ఏం చేసేవాళ్ళు సార్?
హ్మ్.
జనాల్ని ఇట్లానే ఉంచుతారా?
హ్మ్.
అంటే
అంటే ఇప్పుడు ఈ ప్రభుత్వం నుంచి మీరు ఏం కోరుకుంటున్నారు?
వాళ్ళు చెప్పిన హామీలు అనేది ఫస్ట్ ఆఫ్ ఆల్ నెరవేర్చాలి సార్.
హ్మ్. హ్మ్.
తర్వాత మన అమరావతి క్యాపిటల్ అనేది ఫస్ట్ ఆఫ్ ఆల్ స్టార్ట్ చేయాలి సార్.
హ్మ్.
ఎప్పుడు గ్రాఫిక్స్ చూపించి జనాల్ని మోసం చేయడం కదా సార్.
హ్మ్.
జనాల్ని గ్రాఫిక్స్ చూపించి చూపించి ఇప్పుడు 2014 నుంచి 2019 వరకు చూపించారు గ్రాఫిక్స్.
హ్మ్. హ్మ్.
మళ్ళీ ఇప్పుడు కూడా 24లో గెలిచిన తర్వాత కూడా ఇలానే గ్రాఫిక్స్ చూపిస్తా ఉన్నారు.
హ్మ్.
ఈ గ్రాఫిక్స్ వల్ల జనాలు నష్టపోతున్నారు తప్ప ఎవరూ బాగుపడట్లేదు సార్.
హ్మ్.
అందుకని ఈ ప్రభుత్వం పోవాలని అంత తొందరలో 2029లో జగన్మోహన్ రెడ్డి గారు అన్నా వస్తే వాళ్ళన్నా కొంచెం చేయగలరేమో అని అనుకుంటున్నాం సార్.
హ్మ్. హ్మ్. ఓకే.
సో మరి పవన్ కళ్యాణ్ గారు ఏం చేయలేదంటారా ఇప్పటి వరకు? అంటే ఇప్పుడు వచ్చిన కూటమి.
ఏం లేదు. అవును సార్, పవన్ కళ్యాణ్ గారు అయితే ఇప్పటి వరకు ఏమీ చేయలేదు సార్.
హ్మ్.
నా దృష్టిలో అయితే పవన్ కళ్యాణ్ అసలు ఒక మాట చెప్పాలంటే అసలు అతను సింగిల్గా పోటీ చేస్తే ఒక్క సీటు కూడా వచ్చే పరిస్థితి లేదు ఏపీలో.
హ్మ్.
కానీ అలాంటిది ఇప్పుడు కూటమి ప్రభుత్వం వీళ్ళంతా మోడీ గారు వీళ్ళంతా కలవడం వల్ల ఈ కూటమి ప్రభుత్వం వల్ల గెలిచారు తప్ప, లేదంటే పవన్ కళ్యాణ్కి అక్కడ 5% కూడా ఓటు షేరింగ్ అనేది లేదు సార్.
కంటిన్యూ. హ్మ్. చూసుకో, గుర్తుపెట్టు. మరి సూపర్ 6 అని చెప్పేసి తీసుకొచ్చారు కదా! అది
అవును సార్, సూపర్ 6 అని తీసుకొచ్చారు, ఒక్కటి కూడా అమలు చేయలేదు సార్.
హ్మ్.
ప్రజలు దాని గురించే అందరూ బాధపడుతున్నారు సార్.
మరి ఆగస్ట్ 15th నుంచి ఫ్రీ బస్ స్టార్ట్ చేస్తున్నాం అని చెప్పారు.
అది ఇప్పుడు ఆగస్టు 15 అని చెప్పారు, మళ్ళీ ఇంకొక ఆగస్టు 15 కూడా వచ్చింది సార్. అది అవ్వదు సార్.
హ్మ్.
ఇక వీళ్ళు చెప్పిన మాటలన్నీ అన్నీ అబద్ధాలు sir.
హ్మ్.
First of all Chandrababu అనేవాడు చెప్పేవాడే అబద్ధాలు చెప్తాడు ఫస్ట్, చేసే చెప్పాడు సార్.
హ్మ్. సో, వాళ్ళ ఇప్పటి వరకు సంవత్సరం అయింది వాళ్ళొచ్చి. ఏం చేయలేదా? అంటే ఎలాంటి డెవలప్‌మెంట్ జరగలేదా ఏపీలో?
లేదు సార్, ఎక్కడ జరగలేదు సార్ డెవలప్మెంట్ అనేది, ఎక్కడ జరగలేదు సార్. ఫస్ట్ అమరావతి అని చెప్పారు, ఒక రాయి పెట్టారు, ఇంకంతే గ్రాఫిక్స్ చూపించారు.
హ్మ్.
అక్కడ ఏ పని స్టార్ట్ అవ్వలేదు సార్.
హ్మ్.
ఇసుక దోచుకోవడం, టన్నులు టన్నులు అమ్ముకోవడం ఇలాంటివి చేస్తున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ ప్రజలకి అనేది ఏమీ చేయలేదు సార్. కార్యకర్తలని చంపడం, వైఎస్ఆర్ విగ్రహాలను ధ్వంసం చేయడం, ఇలాంటి దుష్ట ప్రచారం చేస్తే తప్ప ఏమీ చేయలేదు సార్.
హ్మ్.
వీళ్ళు అడ్డం వచ్చిన వాళ్ళందరినీ కొట్టడం, కార్యకర్తలు ఇంటికి వెళ్ళి కొట్టడం, వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు వెళ్ళి కొట్టడం, ఇలాంటివి చేయడం తప్ప వీళ్ళు చేసింది ఏమీ లేదు
మరి jagan గారు ఉన్నప్పుడు ఎలాంటి పథకాలొచ్చినాయి? మీకెలాంటి సపోర్ట్?
సార్. jagan గారు ఉన్నప్పుడు మాకు అమ్మఒడి వచ్చింది, 18,000 వచ్చినాయి సార్ 45 సంవత్సరాల వాళ్ళకి.
హ్మ్. హ్మ్.
ఇంకా వాలంటీర్స్ వచ్చి మా అమ్మమ్మ వాళ్ళకి తాతయ్య వాళ్ళకి పింఛన్ ఇచ్చేవాళ్ళు, సచివాలయంస్ వచ్చినాయి, స్కూల్ డెవలప్మెంట్ జరిగింది, ఫిష్ హార్బర్లు వచ్చినాయి, మెడికల్ కాలేజ్ వచ్చినాయి, హాస్పిటల్స్ బాగుపడ్డాయి, ఇంకా చాలా జరిగినాయి సార్ మాకు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మరి ఇన్ని వచ్చిన తర్వాత 11 సీట్లకు ఎందుకు పడిపోవాల్సి వచ్చింది?
ఎందుకు పడిపోవాల్సి వచ్చిందంటే మ్యాక్సిమం అంటే వీళ్ళు ముగ్గురు కలవడం వల్ల ఓట్ షేరింగ్ అనేది కొంచెం అటు ఇటు అవుతుంది సార్.
హ్మ్.
అది main of all. First of all ఏంటంటే జనాలు చంద్రబాబు చెప్పిన హామీలు కొంచెం డబ్బులు ఇచ్చే విధంగా ఉండడం వల్ల, కొంచెం హామీలు ఆశ చూపించడం వల్ల జనాలు ఓట్లు వేసారు అనుకుంటున్నాను సార్.
సో, మరి 2029లో ఎవరు గెలుస్తారనుకుంటున్నారు?
మ్యాక్సిమం jagan వస్తారు సార్.
ఎందుకు?
ఎందుకంటే ఇప్పుడు వీళ్ళు jagan కంటే వీళ్ళు బెటర్గా చేసి వీళ్ళు వచ్చి ఉండేవాళ్ళు, jagan కంటే బెటర్గా వీళ్ళు చేయలేదు కాబట్టి జగనే వచ్చే అవకాశం ఉంటుంది సార్.
హ్మ్. హ్మ్.
కూటమి ప్రభుత్వం లోకేష్ పనితీరు బాగుందా? పవన్ కళ్యాణ్ పనితీరు బాగుందా?
అసలు ఇద్దరు వేస్ట్ సార్, వీళ్ళిద్దరు వేస్ట్. అసలు మంగళగిరిలో లోకేష్ గెలిచాడంటేనే ఎవరికి ఆశ్చర్యంగా ఉంది, అంటే అసలు ఎవరు నమ్మశక్యంగా ఉంది సార్. అంత మెజారిటీ రావడం కూడా ఇది ఏదో ఒక వీళ్ళు ట్యాంపరింగ్ చేయడం వల్ల ఏమో తెలియదు కానీ దొంగ ఓట్లు అయితే వేసారని చెప్పి ఇది ఉంది సార్. 2 సార్లు ఓడిపోయిన అతను ఇప్పుడు 90,000 మెజారిటీతో గెలిచాడంటే ఎవరికి నమ్మదగిన అంశం కాదు సార్ ఇది.